Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
ఓల్డ్ ఏసియన్ ఎదురుగా ఉన్న ఎర్రకట్ట ప్రాంతంలో దురదృష్టకర ఘటన చోటు చేసుకుంది. చదువుకుంటున్న 9, 10 సంవత్సరాల ఇద్దరు ఆడపిల్లలపై సాయంత్రం సుమారు 4:30, 5 గంటల సమయంలో కరెంటు వైర్ తెగిపడింది. ఈ ఘటనలో ఇద్దరు ఆడపిల్లలు షాక్ తగిలి అక్కడికక్కడే గాయపడ్డారు. స్థానికులు వెంటనే స్పందించి వారిని హుటా హుటిగా ఎనెల్ హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం హాస్పిటల్ వైద్యులు వారి ఆరోగ్య పరిస్థితి స్థిరంగా ఉందా లేదా అనేది పరిశీలిస్తున్నారు. ఈ సంఘటనపై కలెక్టర్ తక్షణం స్పందించి బాధ్యతారహితంగా వ్యవహరించిన సంబంధిత విద్యుత్ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు మరియు స్థానికులు డిమాండ్ చేశారు.
ఏమైంది నాన్న అక్కడ? ఏమైంది?
ఆ వైర్ కింద పడిపోయి అమ్మాయికి తగిలింది. అమ్మాయి లాగుదామని నేను లాగితే నాకు కొట్టింది.
నీకు కొట్టింది. ఎంతసేపు తగిలింది షాక్? ఎంతసేపు వచ్చింది?
చాలాసార్లు అమ్మాయికి చాలాసేపు కొట్టింది. అమ్మాయికి ఒక నిమిషం, 2 నిమిషాలు కొట్టింది.
కొట్టింది. మిమ్మల్ని ఎవరు కాపాడడం కానీ అది మంచి చెడ్డ ఏం రాలే?
వచ్చారు.
ఎవరు వచ్చారు?
పెద్ద అక్క.
అక్క వాళ్ళు వచ్చారు. సో అప్పుడు మీకు ఎలాంటి సిచ్యువేషన్ ఉంది? అంటే ఎంత భయం ఏమైనా పడ్డారా మీరు ఆ టైంలో?
నేను మా అమ్మ కాడికి వెళ్ళా కదా, మా అమ్మని పిలిస్తే మా అమ్మ వాళ్ళు వచ్చారు.
టక్కన ఇప్పుడు ఆ వైర్ తెగి మీ మీద పడింది అంతే కదా? ఎంత వైర్ ఉంది? ఎంత ఉంది వైర్ అది?
పెద్దది పెద్దది.
సన్న వైరు, పెద్ద వైరా? బాగా పెద్ద వైరు. ఎంత పెద్ద చూపి, అంత పెద్ద వైరు. సరే సరే సరే. చెప్పండి, నీ పేరేంటి?
చరిష్మా.
ఓకే, ఏమైంది మా అక్కడ?
లూడో ఆడుతూ ఉన్నాం అంకుల్.
ఓకే.
అక్కడ మంటల్లాగా వచ్చాయి. అది ఇక్కడ పడినట్టు అనిపించింది, భయం వేసింది. అందుకని వెనక్కి ఇలా వస్తూ ఉంటే ఏమైందో తెలియదు, కింద పడిపోయా. తర్వాత కొంచెం ఇలా తిరిగాను, తిరిగి అలానే పడిపోయి బాడీ జూ జూ అని దడ పుట్టేసింది. భయం వేసి గట్టిగా అరిచాను. అరిచిన తర్వాత అది కాసేపటికి ఆగిపోయింది. ఆగిపోయినాక మెట్లు పట్టుకుని పైకి లేసి వచ్చేసాను.
ఆ నిమిషం ఎలా అనిపించింది? ఒక్కసారి ప్రాణం పోయినట్టుగా అనిపించిందా?
భయం వేసింది.
చాలా భయం వేసింది. నిన్న అక్కడ ఎవరన్నా కాపాడడానికి ఏమన్నా ట్రై చేశారా?
తెలీదు.
తెలియదు. మీరున్నారా? ఓకే ఓకే. ఇంక నీకు అప్పుడు ఏమన్నా రక్తం రావడం అలాంటి ఏమైనా జరిగిందా
ఇక్కడ వచ్చింది.
ఇక్కడ? అవునండి. సో ఎవరో మీతో పాటు ఇంకెంతమంది ఉన్నారు?
నేను, అత్త,
ఎవరెవరు ఉన్నారు?
నేను, అత్త, జెస్సీ.
జెర్సీ, మీరు ముగ్గురు ఆడుతున్నారు. ఆడుతున్నప్పుడు టక్కని పైనుంచి వైర్ తెగి మీ పైన పడింది.
వీళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. నాకు ఇక్కడ పడినట్టు భయం వేసి ఇలా పరిగెత్తాను. అంటే లాస్ట్కి వెళ్ళాను, దూరంగా వెళ్ళాను. అప్పుడు ఏమైంది తెలియదు, కింద పడిపోయాను.
ఓహో.
కింద పడి తిరిగి అది జూ అని బాడీ వణుకొచ్చేసింది. భయం వేసింది.
అవునా?
ఈ పాప, చరిస్మా, జషి, నేను కూర్చొని లూడో ఆడుకుంటున్నాను మా వాకిట్లో. ఫస్ట్ మంటలు వచ్చాయి. ఫస్ట్ మంటలు వచ్చాయి. వర్షం రాకముందు మంటలు వచ్చాయి. మంటలు వచ్చి కరెంట్ పోయింది. అప్పుడు కరెంట్ వాళ్ళకి ఫోన్ చేసేది నా ఫోన్లో నుంచి. చేసి, సార్, ఈ విధంగా మంటలు వచ్చి కరెంట్ పోయింది, మీరు రండి సార్ అంటే వెంటనే వచ్చారు. వచ్చి కొమ్మలన్నీ లాగేసి క్లియర్ చేశారు. క్లియర్ చేసి మళ్ళీ కరెంట్ ఆన్ చేశారు. కరెంట్ ఆన్ చేయగానే మళ్ళీ మంటలు వచ్చేసి వైర్ తెగి పడిపోయింది. వైర్ తెగి పడిపోయింది. ఈ పాప పడిపోయి, ఈ పాప బాగా చేతులంతా ఇలా వెనక్కి వెళ్ళిపోయి ఇంకా స్పృహలో లేదు, బాడీ పడిపోయింది. నేను అరుస్తాను పెద్దగా. నేను అరుస్తాను, చిన్న పాప ఏంటి అది తెలియక గబక్క నిలేసి ఈ అమ్మాయిని పట్టుకుని ఆ అమ్మాయికి షాక్ కొట్టింది. నేను అరుస్తునేలాగా మా పక్క ఇంట్లో కుక్క ఉంది. నేను అరుస్తున్నా అది పరిగెత్తుంది. నేను అరిసేలాగా కుక్క పరిగెత్తింది. దానికి షాక్ కొట్టింది. దానికి ఏం కాలేదు, ఎట్లుందో తెలియదు. మేము పాపను తీసుకొని వచ్చేసాం. తర్వాత ఈ సార్ ఏం చేశారంటే, అరుపులు ఏంది, అరుపులు అని చెప్పి కరెంట్ ఆఫ్ చేసేసి, ఆఫ్ చేసినాక ఈ అమ్మాయి పరిగెత్తింది.
అవునా, ఓకే. కరెంట్ వాళ్ళు ఏమైనా వచ్చి రెస్పాన్స్ ఇచ్చారు ఇప్పటివరకు?
ఉన్నారు, కరెంట్ వాళ్ళు వచ్చి.
కరెంట్ వాళ్ళు వచ్చారు.
వాళ్ళే తీసుకొని వచ్చారు.
Okay, okay, okay.